శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి. ఈరోజు తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖ నటులు శ్రీ కోట శ్రీనివాసరావు గారు ప్రాతకాలంలో పరమపదించడం జరిగింది. ఈ సందర్భంగా నేను బాబాయ్ గారికి సందేశం పంపిస్తున్నాను. నాకు వారు బాబాయ్ గారి లాగా అనిపిస్తారు. నా సందేశం వారికి తప్పకుండా చేరుతుందని నాకు విశ్వాసం ఉంది. నేను ఆధ్యాత్మిక వైద్యం చేస్తాను. అందులో భాగంగా పరమపదించిన ఆత్మలతో కూడా అవసరం నిమిత్తం సంప్రదించాల్సి ఉంటుంది. కాబట్టి నా ఈ సందేశం బాబాయ్ గారికి ఈ మాధ్యమంగా తెలియచేస్తూ మీకందరికీ కూడా తెలియపరుస్తున్నాను. నటుడి యొక్క గొప్పతనం చెప్పాలి అంటే తనకి సమానమైన పాత్రలు వస్తే చాలా అవలీలగా నటించేయచ్చు. తనకి వ్యతిరేకమైన పాత్రలు, భిన్నమైన పాత్రలు వచ్చినప్పుడు నటించడం అంత సులువు కాదు. చాలా పురుషార్థం చేయాలి. అది అందరికీ సాధ్యం కూడా కాదు. బాబాయ్ గారు ఒక కామెడియన్గా చేసినప్పుడు హాస్య పాత్రలు, ఒక పెద్ద తరహా మంచి నాన్నగారు లాగానో మామగారు లాగానో అలా చేసినప్పుడు కానీ అవలీలగా చేసేయచ్చు. వారి వ్యక్తిత్వానికి సమానంగా ఉంటాయి. కానీ విలనిజం చేసేటప్పుడు, దుష్టుని పాత్ర వ్యవహరించేటప్పుడు అంత అద్భుతంగా చేస్తారు. అక్కడ ఎక్కడ ఇది అసహజత అని అనిపించదు. చాలా సహజంగా అక్కడ ఒక దుష్టుడే కనిపిస్తారు తప్ప ఎక్కడా కూడా ఇది నటన అని అనిపించదు. అంత అద్భుతంగా తనకి వ్యతిరేకమైన పాత్రల్లో కూడా జీవించారు.
అంత గొప్ప నటుల గురించి నేను చెప్పే అంతటి దాన్ని కాదు. నేను చిత్రాలు కూడా చాలా తక్కువే చూశాను. అయితే ఒకసారి శ్రీరామదాసు పాటలు వింటూ ఉన్నప్పుడు నాకు ఒక విషయం స్ఫురించింది. నేను నా ఆధ్యాత్మిక చికిత్సలో భాగంగా వెనుక జన్మల నుంచి కూడా ఎటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, వాటికి పరిష్కారాలు మనం ఎలా చూపించాలి అని పరిశోధన చేస్తూ ఉంటాను. కాబట్టి నాకు పరిచయమైన కొద్ది వ్యక్తులలో ఇతిహాసానికి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే ఒక్కొక్కసారి తెలుస్తూ ఉంటుంది. అలాగా బాబాయ్ గారి గురించి కూడా తెలిసింది. మీరందరూ విశ్వసిస్తారో లేదో నాకు తెలీదు. నాకు ఈ విషయం తెలిసిన వెంటనే ఏమనిపించింది అంటే, నేనే స్వయంగా చెప్పాలి బాబాయ్ గారికి అనుకున్నాను. కానీ నేను వారిని చేరుకోవడం చాలా కష్టం. పోనీ వీడియో మాధ్యమంతో చేద్దామా అన్నా కూడా చాలా చిన్న ఛానల్ నాది, పెద్దగా ఎవరు షేర్ చేయరు. నేను కూడా షేర్ చేయమని ఎప్పుడూ అడగలేదు. మానిటైజ్ దిశగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ షేర్ చేస్తే నేను ఇచ్చే మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్తుంది అన్న ఒక ఆలోచన మాత్రం వస్తూ ఉంటుంది. అది జరగడం లేదని కొంచెం బాధ కూడా కలుగుతూ ఉంటుంది. మిమ్మల్ని అందరినీ విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి ఈ వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. అయితే బాబాయ్ గారు తన పూర్వజన్మలో భక్త రామదాసు. ఈ విషయం నాకు భగవంతుడు తెలియచెప్పారు. నేను ఇది స్వయంగా చెప్పలేకపోయాను బాబాయ్ గారికి, కానీ ఈ మాధ్యమంతో బాబాయ్ గారికి చెప్తున్నాను. శ్రీరాముడి మీద అప్పుడు అంత మంచి కీర్తనలు రాసి రామ సేవ చేసుకొని రామ భక్తులు అనిపించుకొని ఇప్పుడు కూడా కళామ్మ తల్లికి సేవ చేసుకొని పుణ్యార్జన చేసి ఉన్నత లోకానికి వెళ్ళారు. ఈ సందర్భంగా నేను బాబాయ్ గారికి ఇచ్చే నివాళి ఇదే అనుకుంటున్నాను. వారి గురించి వారికి చెప్పడం ఇది నాకు ఒక బాధ్యతగా అనిపించింది. నేను ఇది ఏదో దురుద్దేశంతోనో లేదంటే ఫేమస్ అయిపోవాలనో ఇటువంటి ఉద్దేశాలతో నేను చెప్పడం లేదండి. నాకు అటువంటి కోరికలేం లేవు. నా వీడియోస్లో చూస్తూ ఉంటారు ఎప్పుడు కూడా నేను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, స్ప్రెడ్ చేయండి నేను ఎప్పుడూ అడగలేదు. నేను ఛానల్ పెట్టిన ఉద్దేశం కూడా నాకు తెలిసిన కొద్ది మందికి నాకు తెలిసిన విషయాలు ఏవో చెప్పాలి అనుకున్నాను, అంతవరకే. భగవత్ అనుగ్రహం నేను ఇక్కడి వరకు రాగలిగాను. భగవంతుడి అనుగ్రహంతో నేను మీకు అందరికీ ఈ విషయం చెప్తున్నాను. కోట శ్రీనివాసరావు బాబాయ్ గారు భక్త రామదాస్. బాబాయ్ గారు, నా సందేశం మీకు చేరుతుందని నాకు తప్పకుండా తప్పకుండా మీకు చేరుతుందని నాకు బాగా తెలుసు. మళ్ళీ కూడా ఇలాగే భగవత్ అనుగ్రహంతో బాబాయ్ గారు ఉన్నతమైన మార్గంలో వెళ్ళాలని ఆశిస్తూ ధన్యవాదాలు బాబాయ్ గారు.